శ్రీమాత్రే నమః. మేము బద్రీనాథ్ వెళ్తుండగా సుమారు రుద్రప్రయాగకు మరో 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నామనగా మా వెహికల్లో నుండి అలకనందా నది మధ్యలో ఒక ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోయాను. అది చూసినప్పటి నుండి నాలో కొన్ని సందేహాలు మొదలయ్యాయి. అసలు ఈ ఆలయం నది మధ్యలో ఎందుకు ఉంది? ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలనుకుంటే రోడ్డు పక్కగా భారీ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చు. కానీ నది మధ్యలో స్తంభాలను కట్టి వాటిపై ఆలయ నిర్మాణం చేశారు. అంతేకాదు, ఆ ఆలయాన్ని చేరడానికి రోడ్డును కలుపుతూ చిన్న వంతెన కూడా కట్టారు. ఒక ఆలయ నిర్మాణం కోసం ఇంతటి శ్రమ పడ్డారంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అని అనుకుని ఆ ఆలయాన్ని గురించి తెలుసుకుందామని ముఖద్వారాన్ని కదులుతున్న వాహనంలో నుండే వీడియో తీసుకున్నాను. తరువాత ఆ ఆలయంలోని అమ్మవారి పేరును చెప్పి ఎవరిని అడిగినా kedarnath సంఘటన గురించే చెప్తున్నారు. ఇక ఆలయాన్ని గురించి తెలుసుకోవాలని పరిశోధన మొదలుపెట్టాను. ఆ క్రమంలో ఎన్నో విషయాలను తెలుసుకుని ఆశ్చర్యపోయాను. అందుకే తిరుగు ప్రయాణంలో పట్టుబట్టి మరీ ఆలయాన్ని దర్శించాము. అసుర సంహారం కోసం తనలోని ఉగ్ర రూపాన్నే కాళీ అవతారంగా మలచిన ఆదిశక్తి రూపమైన ఈ dharidevi ఆలయం గురించి నేను తెలుసుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలను మనమంతా కలిసి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గర్వాల్ ప్రాంతంలోని రుద్రప్రయాగకు 20 కిలోమీటర్ల దూరంలో శ్రీనగర్ బద్రీనాథ్ హైవేపై ఉన్న ఈ dharidevi ఆలయం chardhamకి వెళ్లే భక్తులు తప్పక దర్శించవలసిన ఆలయం. chardhamకి అనగా ఈ నాలుగు ధామాలకి సంరక్షకురాలుగా పూజింపబడే dharideviని కాళీమాతకు ప్రతీకగా భావిస్తారు. స్త్రీ జీవిత వృత్తాంతాన్ని అలాగే స్త్రీ శక్తి ఉనికిని సూచించేలా ఈ dharidevi అమ్మవారు ఉదయం చిన్నపిల్లలాగా, మధ్యాహ్నానికి స్త్రీగా, తరువాత వృద్ధురాలిగా అమ్మవారి ముఖంలోని కళలు రోజులో 3 సార్లు 3 రూపాలలోకి మారుతుంటాయని ఈ విచిత్రాన్ని కొన్ని శతాబ్దాలుగా భక్తులు దర్శిస్తున్నారని తెలుస్తుంది. ఈ dharidevi చరిత్రను తెలుసుకోవాలంటే ప్రధానంగా 2 చారిత్రక కథనాలు వెలుగులోనికి వచ్చాయి. మొదటి కథనం ప్రకారం 7 అన్నదమ్ములకు ముద్దుల ఆడబిడ్డగా జన్మించిన ఈ తల్లి చిన్నతనంలోనే తల్లిదండ్రులు కోల్పోయినప్పటికీ అన్నదమ్ములచే ఎంతో ప్రేమగా పెంచబడింది. కొన్నేళ్లకు వారిలో 5 అన్నదమ్ములు ఒక్కొక్క కారణంతో ఒక్కొక్కరుగా మరణించారు. ఈ పాప నష్టజాతకురాలు కావడం వల్లే వారు మరణించారని భావించిన మిగిలిన ఇద్దరు అన్నలు అవివేకంతో తమ భార్యలతో కలిసి కుట్ర పన్ని 13 ఏళ్ల ప్రాయంలో ఉన్న ఆడపిల్లని తల నరికి నదిలో పడేశారు. అలా తెగిన ఆ తల dharo గ్రామంలోని అలకనంద నది వైపు ప్రవహించింది. ఆ తలను చూసిన అక్కడ స్థానికుడు ఎవరో ఆడపిల్ల మునిగిపోతుందనుకుని కాపాడాలనుకున్న నది లోతుకు భయపడి ఆగిపోయాడు. అప్పుడు ఒక అశరీరవాణి ఆ బిడ్డను రక్షించమని, నది వలన తనకు ఎటువంటి ప్రమాదం జరగదని తెలుపగా నీటిలోకి దిగిన అతనికి అది విగ్రహమని తెలిసి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆ స్వరం ఆ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి పూజించమని తెలియజేసింది. ఆ విగ్రహమే ఈ ఆలయంలోని dharidevi. మరో కథనం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి shiv నుండి వరం పొందాడు. అదేమనగా యుద్ధభూమిలో తన శరీరం నుండి కారే ప్రతి రక్తపు బొట్టు భూమిపై పడి దాని నుండి ఒక్కో రక్తబీజుడు పుట్టుకొచ్చి శత్రువులతో పోరాడి ఓడించాలి అని. ఆ వరంతో ముల్లోకాలను బాధిస్తున్న రక్తబీజుని సంహరించడానికి దుర్గాదేవి ఆ అసురునితో యుద్ధం చేస్తూ వాడి శరీరం నుంచి స్రవించే రక్తాన్ని భూమిపై పడకుండా తన నాలుకతో వాడి రక్తాన్ని సేవించమని కాళికాదేవిని ఆజ్ఞాపిస్తుంది. అలా కాళీదేవి వాడి రక్తాన్ని సేవిస్తూ ఆ అసురుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు క్రోధంతో అదుపు చేయలేని స్థితిలో ఉన్న కాళీమాత అన్నింటినీ నాశనం చేస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఆ పరమశివుడు తనని మామూలు స్థితికి తీసుకురావడానికై తన మార్గంలో అడ్డంగా పడుకున్న శివునిపై పాదం మోపిన కాళికాదేవి నెమ్మదిగా శాంతించి తన భర్త పట్ల తాను చేసిన అపరాధానికి బాధపడి ఆ శరీరాన్ని ఖండించమని దేవతలను కోరింది. అలా ఖండించగా పైభాగం శాంతరూపంతో dharideviగా ఇక్కడ కొలువై ఉంది. అందుకే దీనిని శ్రీక్షేత్రం అని కూడా అంటారు. మిగిలిన దిగువ భాగం కాళీమఠంలో ఉందని దీనిని దేవి యంత్రం లేదా యోని అని పిలుస్తారు. ఇక్కడి నుండి జనించినదే ఈ సృష్టి అని భక్తుల విశ్వాసం. ఇప్పుడు ఆలయ చరిత్రను గురించి తెలుసుకుందాం. ద్వాపర యుగంలో పంచపాండవులు తమ వనవాస సమయంలో ఈ dharidevi కొలువై ఉన్న ఆలయాన్ని దర్శించి సేవించుకున్నారట. అలాగే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు dharideviని దర్శించినట్లు ఇక్కడి స్థల పురాణం తెలియజేస్తుంది. పూర్వం అమ్మవారు కొలువై ఉన్న ఆలయాన్ని వరదలు ముంచెత్తగా అక్కడి నుండి కొట్టుకు వచ్చిన ఊర్ధ్వ భాగం dharo అనే గ్రామంలోని ఒక బండరాతికి చిక్కుకుని ఆగిందట. అది గమనించిన గ్రామస్తులకు ఎక్కడైతే ఆ మూర్తి ఆగిందో అక్కడే ఆలయ నిర్మాణం చేయమని ఒక అశరీరవాణి వినిపించిందట. అంటే అమ్మవారు తనకు తానుగా ఎంచుకున్న చోటే అప్పుడు ఇప్పుడు కూడా కొలువై ఉన్నారు. ఆ మూర్తి ప్రాణంతో ఉందని నమ్మే భక్తులు అమ్మవారి కోరిక మేరకు విగ్రహం పైన పైకప్పు లేకుండా బహిరంగ ప్రదేశంలోనే విగ్రహం ఉండేలా నిర్మించారు. 108 శక్తిపీఠాలలో ఒకటైన ఈ ఆలయంలోని అమ్మవారి మిగిలిన సగభాగం ఆలయానికి 66 కిలోమీటర్ల దూరంలో హిమాలయ శ్రేణుల్లో ఉన్న కాళీమఠంలో ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన యంత్ర రూపంలో దర్శనమిస్తున్నారు. ఇక్కడి నుండి kedarnath 60 కిలోమీటర్ల దూరంలో ఉండడంతో కేదార్కు వెళ్లే భక్తులు ఈ మఠాన్ని దర్శిస్తారు. ఈ కాళీమఠం 52 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణింపబడుతుంది. మన వంటి భక్తులకు దర్శనమిచ్చుటకై అలకనంద నది ఒడ్డున అత్యంత ప్రశాంత వదనంతో మనల్ని అనుగ్రహించే ఆ ఆదిశక్తిని తక్కువగా అంచనా వేసిన కొందరు అజ్ఞానులు చేసిన అవివేకపు చర్య వలన కొన్ని వేల మంది అమాయకపు భక్తులు తమ ప్రాణాలను కాపాడుకోవటానికై పరుగులు పెట్టి చివరికి ఆ జలప్రళయంలో విగత జీవులుగా మారారు. అవును, 2013 కేదార్నాథ్ను ముంచెత్తిన వరదలు ఈ తల్లి ఆగ్రహానికి నిలువెత్తు నిదర్శనం. అలకనంద హైడ్రో పవర్ కంపెనీ ఈ నదిపై అలకనంద హైడ్రో ఎలక్ట్రిక్ డ్యాం నిర్మించుటకై ఈ అమ్మవారి ఆలయాన్ని అడ్డుగా భావించి ఆలయంలోని విగ్రహాన్ని ఇక్కడి నుండి తరలించి ఆలయాన్ని తొలగించారు. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే భారీ వర్షాలు మొదలై కేదార్లో కొండ చర్యలు విరిగిపడి జల ప్రళయం మొదలై ఆ వరదల్లో kedarnath ఆలయం తప్ప అక్కడి పట్టణమంతా ఆనవాళ్లు కూడా మిగిల్చకుండా పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ క్రమంలో ఎందరో భక్తులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన మనందరికీ తెలిసిందే. 200 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయంలోని అమ్మవారిని తన అసలు స్థానం నుండి తొలగించినందువల్లే ఇంతటి విధ్వంసం జరిగిందని తమ తప్పు తెలుసుకున్న అధికారులు అదే స్థానంలో ఇప్పుడు ఉన్న నూతన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చార్ధాములకు సంరక్షకురాలైన ఈ దేవి 4 ధామాల్లో ఏ ఆలయాన్ని కదిల్చినా తన ఉగ్ర రూపాన్ని చూపిస్తూ ప్రకృతి రూపంలో విలయతాండవం సృష్టిస్తారు. 1882లో kedarnath ప్రాంతాన్ని పాలిస్తున్న ఒక రాజు కేదార్నాథ్ను తొలగించాలని ప్రయత్నించగా వెంటనే అక్కడ కొండ చర్యలు విరిగిపడి ఆ ప్రాంతమంతా చెల్లాచెదురైందట. అందుకే అంతటి మహిమాన్వితమైన ఆలయంలోని అత్యంత శక్తివంతమైన ఈ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి chardhamకి వెళ్లే భక్తులు తప్పకుండా దర్శించాలని కోరుకుంటారు. ఈ ఆలయంలోకి ప్రవేశించడానికై వేసిన రోడ్డు మార్గంలో ఎత్తు నుండి దిగువకు దిగుతూ రెండు పక్కల దుకాణాలను దాటుకుంటూ ఒక చిన్నపాటి వంతెనను చేరుకోవాలి. వంతెన కింద కొండల నడుమ ప్రవహిస్తూ వస్తున్న అలకనంద నదిపై నడుపుతున్న స్టీమర్ల సాయంతో ఈ నదిపై చిట్టు రావచ్చు. ఇక్కడి దుకాణాలలో అమ్మే గంటలను తీసుకుని ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఈ ఆలయ ప్రాంగణంలో ఆ గంటను కడితే కోరిక తీరుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా జరిపించుకోవచ్చు. స్వయంభులైన దేవతామూర్తులను వీడియో తీయకూడదు కావున నేను అమ్మవారిని చూపించలేకపోతున్నాను. ఆలయం నుండి బయటకు వచ్చి వంతెన దాటాక ఇక్కడ ఉండే ఇన్నోవా వంటి చిన్న వెహికల్స్ ద్వారా హైవే చేరుకోవచ్చు. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే శ్రీనగర్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి బస్సు లేదా మరే ఇతర వాహనం ద్వారా అయినా చేరుకోవచ్చు. ఫ్లైట్ లో రావాలనుకుంటే ఇక్కడి నుండి 125 కిలోమీటర్ల దూరంలో ఉన్న డెహ్రాడూన్లోని జాలీ గ్రాంట్ ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. అత్యంత శక్తివంతమైన కాళికాదేవి యొక్క శాంత స్వరూపిణి అయిన ఆ dharidevi దర్శనం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.